Okay, uh, let me congratulate you having a, you know, second baby. I think after thank second baby, you. after a long time you have come out? Yeah, yeah, yeah. Thank you, thank you so much. <laughs> so, really, a long days, I came back. to So, where is your first baby, baby boy? Where is he? Uh -huh. He went to school, actually. So, how's <laughs> life after having second baby? You know, after Big Boss, you came out to relax and then again a responsibility came. <laughs> వెరీ బిజీ విత్ టూ బేబీస్ అసలు టైం దొరకదు సో చిన్నోడు అయితే మ మరీ అల్లరి సో మీకే అర్థం చూసి ఒక్క ప్లేస్లో ఉన్నాడు పెద్దోడన్నా కామ్గా ఉంటాడు కానీ చిన్నోడు వచ్చిన తర్వాత వెరీ బిజీ విత్ ఫ్యామిలీ విత్ గెట్స్ స్పెషల్లీ బిజీ వాట్ ఇఫ్ యూ వుడ్ లైక్ టు గివ్ ఆల్ ద మదర్స్ దేర్ యు నో హూస్ హ్యాండ్లింగ్ దీస్ టూ బేబీస్ అండ్ హ్యాండ్లింగ్ యోర్ కరయర్ అండ్ యూర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ హౌ యూ మేనేజింగ్ నౌ డేస్ సో నేనే ఇంకా మేనేజ్ చేయలేకపోతున్నానని చెప్తాను బికాజ్ పెద్దోడు స్కూల్కి వెళ్ళిన తర్వాత చిన్నోడు నిద్రపోయిన తర్వాత సో వాళ్ళ న్యాప్ టైం వాళ్ళ ఫీడింగ్ టైం తర్వాత నాకు ఏదైతే టైం దొరుకుతుందో ఆ టైంని నేను బాగా యూటిలైజ్ చేసుకుంటాను సో మ్యాక్స్ టైం ఈవినింగ్ ఆఫ్టర్ ఫోర్ టోటల్ టైం కిడ్స్కి ఇచ్చేస్తాను అండర్స్టాండ్ సేమ్ He is very possessive and he is very very naughty. So you having in your life three men now, yes. <laughs> whom you are going to handle in future? <laughs> Mera bada beta, dusra beta Junu and tisra beta ye. <laughs> so I can see he is performing his some of the videos I have seen. He is very supportive husband. I must say he is supporting you so that you please come in. <laughs> హిస్ రెస్పాన్సిబిలిటీ దట్ టాక్ సో చాలా సపోర్ట్ చేస్తారు అంటే బేబీస్ నేను ఏదైనా షూట్ చేసుకుంటున్నాను అంటే మా వారు చాలా సపోర్ట్ చేస్తారు అంటే బేబీ సిట్టింగ్లో ఈస్ ద బెస్ట్ సో నా నాకంటే కూడా పిల్లలిద్దరు వాళ్ళ డాడీతో ఎక్కువ ఉండడానికి ఇష్టపడతారు సో వాళ్ళకి ఇంకా నిద్ర వస్తుంది అంటే మా అమ్మ కావాలి ఫీడింగ్ అంటే మమ్మ కావాలి సో ఇంకా బయటికి తీసుకెళ్ళడం షాపింగ్ లాంగ్ డ్రైవ్స్ సో అలా పిల్లలతో టైమ్ స్పెండ్ చేయడానికి అయితే ఆల్వేస్ పప్ప And now Big Boss is coming up, new session. Yeah. Will you? లావ్ యోర్ హస్బెండ్ టు గో లైక్ గెట్ ఛాన్స్ సో డెఫినెట్లీ ఆయనకి ఛాన్స్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళమని చెప్తాను బట్ యూ ఓన్ గెట్ ఐ నో కానీ వస్తే మాత్రం ఎస్ రివెంజ్ డా నువ్వు కూడా సఫర్ అవ్వాలి ఎలా ఉంటుందో నువ్వు కూడా చూడాలి నో ప్రాబ్లమ్ కానీ మా వారికి ఛాన్స్ వస్తే మాత్రం డెఫినెట్లీ పంపిస్తాను ఎందుకు అంటే ఆ అక్కడున్న రియాలిటీ షో అక్కడున్న సో డెఫినెట్లీ తనకి కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి ఈ బిగ్ బాస్ అనేది సో చేస్తే అంటే ఎవ్రీ వన్ ఎక్స్పీరియన్స్ చేస్తే ఒక డిఫరెంట్ జోన్ కాబట్టి అందరు ఎక్స్పీరియన్స్ చేస్తే చాలా బాగుంటుంది ఎందుకు అంటే అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఎనీ వేర్ ఎక్కడైనా కూడా మనం హ్యాపీగా ఉండొచ్చు అక్కడ అక్కడ మనం బిగ్ బాస్ నుంచి వచ్చామంటే ఎక్కడైనా కూడా హ్యాపీగా ఉంటాం సో ఐ మస్ కాల్ యువర్ హస్బెండ్ వాచ్ హిస్ నేమ్ ఇస్ కెన్ యూ కాల్ హిమ్ మంజు కమ్ దెర్ ఈస్ అన్ అనౌన్స్మెంట్ ఇఫ్ యూ గెట్ ఎ ఛాన్స్ ఇన్ బిగ్ బాస్ యూ వాంట్ యూ టు గో ఫర్ ఇట్ ఈస్ డెఫినెట్లీ <laughs> he will handle two kids. It's just one time experience. Uh, one has to do it. Go ahead. So, uh, if you get a chance, you're ready to go for it. Yes. Don't miss your kids. The miss I have to experience it. Okay. <laughs> so when She was in Big Boss. How you were handling being a father, it was a big responsibility, yeah. right? I so want you to share that. So basically, you have to be a patience when you're handling child. Mm. So that's the main. It's on you. <laughs> no, she's <out> already <laughs> having a lot of patience. Yeah. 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 Mm -hmm. That's it. That's mm -hmm. it. So, you what greater support you had, like when she was not around? Uh, her mother my mother both of them are great support for us so you just wanted to be in that big boss any other plans now after having these two babies That's just as social media as your social media platform is very powerful so what's other plans right now we don't have any plans right now be with the family and go on and, and you got this, uh, proposals for the movies or serials are you getting time to manage all this ఒక సీరియల్ ఆఫర్ అయితే వచ్చింది బట్ ఐ డోంట్ హ్యావ్ టైం టు సీరియల్ కానీ మూవీస్ కానీ ప్రస్తుతానికైతే అస్సలు చేయలేను ఇంకొక సిక్స్ మంత్స్ సెకండ్ బేబీ ఇంకొక సిక్స్ మంత్స్ పెద్ద అవ్వడానికి అంటే ఇంట్లో నేను మమ్మీ దగ్గర కానీ అత్తయ్య దగ్గర కానీ పెట్టాలి అంటే నాకు ఇంకొక సిక్స్ మంత్స్ టైం పడుతుంది ఎందుకు అంటే పిల్లలు మమ్మల్ని ఇద్దరి వదిలి ఎవరి దగ్గర ఉండరు సో మమ్మ పప్పనే కావాలి సో అందుకని వీళ్ళని వదిలి షూటింగ్ అని అంటే ఇంపాసిబుల్ ఎంతవరకు వీలవుతుందో అంతవరకు చేయగలుగుతున్నాను టోటల్ టైం ఇవ్వాలి మార్నింగ్ and she's schedule that's impossible future, for six months in the future we can see you both working together if any project comes and your kids become big you know definitely i would love to do hosting with my husband wow that's a big <laughs> statement what do you have to say i mean would you love to do a hosting or anything? Come together, acting or platform together with your wife. Hosting? I don't know. Maybe we can act in a web series or something like yeah. You <laughs> have great plans. Ever. So I wanted to give a message to the couples being a married, and then you have your kids. What tips actually keeps going? Be supportive hmm. and understand. Hmm. ఒకరినొకరు అర్థం చేసుకోండి అండ్ పేరెంటింగ్ అనేది నాట్ ఓన్లీ వన్స్ జాబ్ సో మమ్మదే కాదు సో ఇద్దరు పేరెంటింగ్ అనేది వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు షేర్ చేసుకోవాలి సో అప్పుడు ఇద్దరికి ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ ఉంటే ఇద్దరు టైర్డ్ అవ్వరు సో ఇద్దరికి టైం దొరుకుతుంది సో మాక్సిమం కిడ్స్తో టైం స్పెండ్ చేయండి అండ్ మీ టైం కూడా వెరీ ఇంపార్టెంట్ ఎస్ సో సెల్ఫ్ టైం అనేది సెల్ఫ్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి రెస్పాన్సిబిలిటీ షేర్ చేసుకున్నప్పుడు डेफिनेटली मी टाइम అనేది దొరుకుతుంది సో యు గో फॉर डेट्स टुगेदर लिविंग किड्स अ साइड यू गेट टाइम टू गो फॉर योर डेट्स प्रस्थान केते विदाउट किड्स होते అవలేదు सो वी विल प्लान डेफिनेटली छोटा बच्चा बड़े होने के बाद थैंक यू सो मच थैंक यू थैंक यू सो मच थैंक यू एवरीवन